హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చూడండి, మా విలేజ్లోనే ఎంత ముసురు పెట్టింది వర్షము. వర్షం వల్ల అయితే అసలు ఇంట్లో నుంచి జనాలు బయటికి వెళ్ళలేకపోతున్నారు. కనీసం మార్కెట్కి వెళ్ళి కాయగూరని తెచ్చుకుందామని అవ్వట్లేదు. ఎందుకంటే రోడ్లు మొత్తం వాటర్ అయిపోయి ఎక్కడ పడితే అక్కడే వాటర్ ఉందన్నమాట. దానివల్ల అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుండ్రు. 10 డేస్ అవుతుంది, చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఈరోజు అయితే కొంచెం చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నవి. అది కొంచెం తోటకి వెళ్దాం అనుకుని అన్నది వదిని, చాలా సంవత్సరాలు అయింది నేను కూడా వెళ్ళలేదు అమ్మ వాళ్ళ తోటకి. అయితే నేను ఇంకొస్తాను అనుకుని వదినతో పాటు నేను కూడా వెళ్తున్నాను. వీళ్ళు ఎలా వెళ్తుండ్రో ఏంటని మీకు కూడా చూపిస్తామని చిన్న వీడియో అయితే తీసినాను. వీడియో మొత్తం చూడండి, బాగుంటుంది. అంటే మేము వాటర్లో వెళ్ళి అవతలాడికి కొండ దగ్గరికి ఎలా వెళ్ళాము ఏంటని మీకు అర్థమవుతుంది అనమాట. చిన్న చిన్న విలేజ్లు ఇలాంటి పల్లెటూర్లలో ఉంటే చాలా ఇబ్బంది అయిపోతారు. సిటీలలో ఉన్న ఇబ్బంది అయిపోతుండ్రు. కానీ ఈ పల్లెటూరులోనే ఎలా జీవిస్తుంటారు ఏంటని వీడియో మొత్తం ఉంటుంది, చూడండి, తప్పక చూడండి. అంటే కాయగూర ఎలా పండించుకుంటారు, ఈ వాటర్ అయినా ఎలా వెళ్తారు ఏంటని చూడండి. నేను చిన్నప్పుడు అలా వెళ్ళేదాన్ని. కాకపోతే ఎప్పుడు పెళ్ళి అయిపోయిన కాడ నుంచి నేను తోటలకి ఏంటి వెళ్ళను. కింద అయితే పైన కొండ ఉంటుంది, కిందనైతే తోట ఉందనమాట. ఇప్పుడు ఈ వాటర్లు వెళ్ళి ఆ తోటకి వెళ్ళాలి, తోవ అనమాట. ఈ వాటర్లు వెళ్ళి వెళ్ళకపోతే అసలు తోవలేదు తోటకి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడతారు వెళ్ళడానికైనా. ఎండాకాలం అయితే పర్వాలేదు, వాటర్ ఉండదు కాబట్టి వెళ్ళిపోతారు. ఆ బట్టలు వెళ్ళి ఈ కాలం వచ్చిందంటే చాలా చాలా ఇబ్బంది. ఇటుపక్క చెరువు అటుపక్క చెరువు మధ్యలో వెళ్ళి ఏటు పెట్టి వస్తుంది చూడండి. ఇదైతే చెరువులు అయితే చాలా అంటే చాలా లోతుగా ఉంటుంది. ఇలాగ మనిషి పడిపోతే మాత్రం పైకి రారు, అంత లోతుగా ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు చెరువులు తవ్వించారు. ఎండాకాలము వాటర్ ఉండదు కదా, అంటే ఆవులు అన్నీ మేకలన్నీ వాటర్ తాగాలని ఈ చెరువులు తవ్వించారనమాట. ఈ బట్ట అయితే రాదు ఎండాకాలము, వర్షాకాలం మాత్రం వస్తుంది. పంటలు పండిస్తారు కదా, గవర్నమెంట్ వాటర్ అనమాట పంపిస్తుంది, ఆ బట్టి అనమాట ఇది. దానివల్ల ఈ కాలం ఎక్కువ వస్తుంది. అది కూడా 2 నెలలే వస్తుంది, ఎక్కువ రాదు. ఇప్పుడు ఇదో చెరువు అదో చెరువు కంటిన్యూ ఉంటుంది. అంత వాటర్ ఉండదు, తక్కువ ఉంటుంది. వర్షం పడడం వల్ల ఎక్కువ వాటర్. ఇప్పుడు చూడండి, వదినైతే ఆ లోన్లో దిగి వెళ్తుంది. నాకైతే భయమేసింది, అప్పుడు వెళ్ళాను కానీ ఇప్పుడైతే వెళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు దిగడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే అక్కడ మట్టి ఉంది కదా, మట్టి జారుతుంది అనమాట. ఇలా జారామనుకో సరే మన వెళ్ళి బట్టలు పడింది. ఆ బట్ట అయితే చాలా వాటర్ వస్తుంది. వదినకి అసలు ఏం భయం లేదు, ఎందుకంటే డైలీ వెళ్తుంది కాబట్టి దానికి అలవాటు అయిపోయింది. రాండి దిగండి అంటుంది, కానీ మేము దిగలేమనుకుని నేనైతే ఆప్సాను, వదినైతే వెళ్తూనే ఉన్నది. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు ఎలాగ దిగాలా ఎలా అని ఆలోచిస్తాను, ఎందుకంటే నాకైతే చాలా భయంగా ఉంది. ఇప్పుడు గట్టు మీద వెళ్ళి అప్పుడు వెళ్ళాను అనమాట చిన్నప్పుడు. పడ్డానంటే బట్టలే పడతాను, కింద అది ఉంది కదా గడ్డ, ఆ గడ్డలోని పడతాను. కానీ మెల్లికి వెళ్తానని ట్రై చేశాను, కానీ వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు ఇదొకటి చూడండి, కింద గడ్డ పైన వెళ్ళి వాటరు, ఆ వాటర్లో అయితే వదినైతే వెళ్ళిపోయింది. నాకైతే భయం వేసింది. అటు నుంచి వచ్చిన ట్రై చేస్తానని చెప్పాను, కానీ వచ్చాను, ట్రై చేశాను, షార్ట్ వీడియో పెట్టున్నాను చూడండి ఎలాగొచ్చాను ఏంటని చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి వాటర్లు వెళ్ళి వెళ్ళాలంటే కొంచెం భయంగా అవుతుంది. ఇప్పుడైతే తోటకైతే వచ్చాము, కాయగూరల కోసము వచ్చామంట. ఇక్కడ కాయగూరలు వేసింది వదిని. బయటకైతే వెళ్ళాము మార్కెట్కి. సరేలే తోటకి వెళ్ళిన కొన్ని కాయగూరలు తెచ్చుకుంటే కొన్ని 2-3 రోజులకి వస్తుంది కదా అన్నట్లయితే వెళ్ళింది, వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఇక్కడ బీరకాయలు, ఆనపకాయలు, చిక్కుడుకాయలు, గోంగూర, బరబటానీలు అన్నీ పెట్టుందన్నమాట. బెండకాయలు అవన్నీ కొంచెం కొంచెం దొరికవి తీసుకుని అయితే ఇంటికైతే వెళ్ళాము. ఇంకైతే నేను కింద పెట్టడం వల్ల పాదులు అల్లకపోయింది, ఈ ముసురు వల్ల రాలేకపోవడం వల్ల కింద అయితే పాకరేసాం అనమాట. కింద కాయలు కాసేవి. ఇప్పుడు మీదకి ఎత్తడైనా కూడా అవ్వదు. ఇప్పుడైతే ఆ రమ్మలలో అయితే దేవుతున్నాము ఇద్దరు మిన్ని.
ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముసురు వల్ల అయితే ఈ వర్షం వల్ల చాలా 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 ఇబ్బందిగా అయితే ఉంది. బయటకు వెళ్ళడానికైనా ఇంట్లో నుంచి బయట రావడానికైనా మెయిన్ ప్రాబ్లం అస్సలు అయితే బక్కలు అయితే అలా సాల్లో నుండి నానుకొని ఉన్నాను అనమాట. నాకు చాలా బాధ అనిపించింది. మా ఆవు కూడా అలాగే సాల్లోనే ఉండిపోయింది. బయట తెచ్చి కడదామంటే అస్సలు ఈ ముసురు వదలట్లేదు. 24 అవర్స్ పడుతూనే ఉన్నది. మనమైతే ఎలాగో ఉంటాం కానీ బక్కలు కూడా అలాగే ఉన్నాయి ఆవులు. చూడండి ఇప్పుడు ఆ చెట్టు ఎక్కిపోయింది అనమాట. పాదు వేరే పాదు అదంతా తీసి పడేస్తుంది వదిని, ఎందుకంటే చీడి చెట్టు పోతుంది అనుకుని చిన్నప్పుడు చూసానండి ఈ తోట అయితే. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాను, ఎన్ని ఇయర్స్కి అయితే వెళ్ళాను. పైన అయితే కొండ ఉంది చూడండి. ఎప్పుడైనా ఎవరైనా కొండ అయితే ఎక్కారా? నేను చాలాసార్లు ఎక్కాను చిన్నప్పుడైతే, ఇప్పుడైతే లేదు. తోటకెళ్ళిన కొండ ఎక్కడమని అక్కడైతే కొండ మీద దేవుడు ఉంటుంది. ఆ దేవుడి కాడికి వెళ్ళి కొంచెం అయితే కూర్చొని వచ్చేదాన్ని. ఇప్పుడైతే ఎక్కడానికి అంతా ముళ్ళులు అన్నీ అయిపోయినవి, తోకూడలేదు. అప్పుడు తోవ ఉండేది అనమాట, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు తోవలేదు, దానివల్ల వెళ్ళట్లేదు, చాలా జనం వెళ్ళట్లేదు అనమాట. ఇప్పుడు చూడండి ఇంకైతే వదిన అయితే దేవుతూనే ఉంది. నేను అలా వెళ్ళిపోయాను. ఇక్కడైతే బెండ తోట, ఇది బెండకాయలు వస్తుంది, చాలా బాగా అవుతుంది ఇక్కడ ఒకటి కాయలు. ఇంకా అంత పువ్వే పెట్టింది, కొంచెము దొరకవి, ఒక హాఫ్ కిలో అయితే దొరకవి, అంత పువ్వు అయితే వచ్చింది బెండ తోట మొత్తము. ఇటు సైడ్ చూడండి అట్లా నీరు వెళ్తుంది కదా ఈ పైన. ఇంకా ఆ మూలకు కూడా మా వదిని పాతు పెట్టేసింది. ఈ గూడు కట్టినవి చీడి మొక్కలు ఉడిసింది, అందుకోసమే గూడు కట్టింది. మేకలు గొర్రెలు ఏమి మేయకంట అంటే వచ్చేస్తాయి మేసేస్తావన్నీ ఆవులన్నీ అయితే గూడు కట్టేసింది. ఇటు సైడ్ వంకాయ మొక్కలు కూడా ఉడిసింది. ఇక్కడ ఒకటి బరవటం చెట్లు అయితే ఉడిచింది వదిని. కొంచెం బరవటలు కూడా డౌన్లోనే ఉన్నాయి, కనిపిస్తుంది లేదు. డౌన్లోనే అయితే ఉన్న వంకాయ మొక్కలు బరవటనలు అవన్నీ అయితే ఉన్నాయి. ఇలాగనండి ఇటు అమ్మ వాళ్ళ సైడ్ అయితే వేసుకుంటారు వాళ్ళు తిండి మట్టుకి కాయగూర వేసుకుంటారు. వర్షాకాలము చాలా ఇబ్బంది అయిపోతారు మార్కెట్కి వెళ్ళడానికి, రోడ్లన్నీ బాగోవు కదా, దానివల్ల ఏమంటే పండించుకుంటారు వాళ్ళు, తినడానికైనా పండించుకుంటారు, బయటకు వెళ్ళి కొనడానికి ఇబ్బంది కదా, అందుకోసమని ఇలా పండించుకుంటారు. అదైతే నా మేనగాళ్ళు వెళ్ళి బుడతలాగా అన్నీ ఏమంటే ఏరేస్తుంది. ఇక్కడ గోంగూర కోస్తుంది చూడండి, అవి గోరుచిక్కుడుకాయలు అనమాట అటు సైడ్ ఉన్నవి. ఇది గోంగూర, ఇంకా లోను కూడా ఉంది గోంగూర ఫుల్గా. గోంగూర వదిన అమ్ముతుంది, ఇంకా ఇంత అయితే తినలేరు కదా, కొంచెం చుట్టాలకి అందరికి ఇస్తుంది, ఎక్కువ ఉంటే అమ్ముతుంది. ఏదో ఒకటి ఇప్పుడైతే నా మేనగాళ్ళు పట్టి బాగా కోసేస్తుంది చూడండి. దానికి కోడి మెంతి చాలా ఇష్టము, సగం పట్టుకుని కోసేస్తుంది. వద్దన్నే కూడా ఉన్ని ఉన్ని ఇలా కోస్తే మంచిగా వస్తుంది అని చెప్తుంది. అని కాయగూర ఏరాలన్నా గోంగూర కట్ చేయాలన్నా చాలా ఇష్టము. చూడండి తెరిమేస్తుంది గొడవలు పెట్టుకొని. ఇంత గోంగూర అయితే కోసింది, అందరూ పంచింది ఊరికి వచ్చిన తర్వాత. గోంగూర చాలా ఇష్టము, ఎంతమందికి ఇష్టము కామెంట్ అయితే పెట్టండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎప్పుడు నాకు జ్వరం వచ్చినా కూడా గోంగూర అన్నం అయితే పెడితే తింటాను, అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కాయగూర మొత్తం అయితే ఏరిసాము. నాకు నేను తలకి ముచ్చేందుకు పెట్టుకున్నానని చాలా మందికి డౌట్ రావచ్చు. ముచ్చి కవర్ అంటే నాకు గిడిగి లేదు కాబట్టి ముచ్చి కవర్ పెట్టుకుంటే తల నాందని కవర్ అయితే పెట్టుకోవడం అయింది. నాకు కూడా జ్వరం వచ్చింది, జ్వరం వల్ల మళ్ళీ తల నానితే ఎక్కువ జ్వరం వచ్చేది, తల నొప్పి వస్తుందని ఆ ముచ్చు అయితే పెట్టుకున్నాను. యూజ్ చేసానమాట చిన్నప్పుడు ఇప్పుడైతే యూజ్ చేశాను. బట్ ఇవైతే దొరకవు ఈరోజు. అది చాలా చలి వస్తుంది, ఎందుకంటే వర్షం చిన్న చిన్న చినుకులు పడుతున్నవి, అక్కడ చుట్టూరు నీరు కదా కొండ, అందుకోసమే చల్లగా ఉంది. అక్కడ చాలా కూలింగ్ ఉంది, చలి అయితే పెడుతుంది.
ఇప్పుడు ఒకటి ఇవైతే దొరికేవి బీరకాయలు ఒక కేజీ అయితే బరబటన్లు కొంచెము ఒక మూడు కాయలు అయితే దొరికేవి అవతలాడు ఉన్నవి. ఇది ఒక కాయ అనేది ఇక్కడికైతే బకెట్లో తీసుకొచ్చింది మా మేనగాళ్ళు. మూడు ఆనపకాయలు అయితే దొరికాయి. ఈ ఆనపకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి, దేశ ఆనపకాయలు చాలా బాగుంటాయి. తోటలో నుంచి అయితే బయటకైతే వస్తాము. చూడండి బట్టి అయితే ఇలాగైతే వెళ్తుంది. బట్టి కానీ కొంచెం నీరు వచ్చేటప్పుడు చేపలు కూడా వస్తాయి, అప్పుడు చేపలు కూడా పడతారు. కానీ అప్పుడు ఉంటే ఒకవేళ వీడియో తీస్తాను, ఎందుకంటే ఇక్కడ చేపలు ఎక్కువ వస్తూ ఉంటా. ఈ బల్స్ కూర అక్కడ ఉంది, దానికోసం అయితే వెయిట్ చేస్తుంటే తీద్దామా లేదని.
ఫైనల్ వెళ్ళిపోతున్నాను.
ఇక్కడైతే వదిన అయితే దీని మీద వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. నేనైతే కింద దిగి వస్తాను అని చెప్పాను. ఇదొకటి కొండండి, చాలా రోజుల తర్వాత కొండకాడికి అయితే వచ్చాను. ఈ కొండ అయితే అప్పుడు ఎన్నిసార్లు ఎక్కిదానో నాకే లెక్కలేదు, చాలాసార్లు ఎక్కిదాను. ఇదొకటి ఇలాంటి లుకింగ్ ఎక్కడ చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడు చెట్లు ఎక్కువ అయిపోవడం వల్ల అసలు
హలో అండి, ఇప్పుడు ఇది మనం నాన్నకంట గోడ అనమాట. ఇది గోనంకి ఇది ఇలాగైతే మా వదిన చేసింది. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇంటి వరకే తెలిపోతున్నాను. నాన్ను తల కూడా నాన్ను, నేను కూడా నన్ను. ఓకేనండి, చాలా రోజులకు చాలా సంవత్సరాల తర్వాత అయితే తోటకు వచ్చినాను. గోంగూర ఇది పట్టుకుని వెళ్ళి పచ్చడి చేయాలి. చెప్పులు వేసిన వేస్తే నానిపోతున్నాను, జారిపోతున్నాను. అప్పుడైతే పట్టుకొని వెళ్తాను, ఇలా రోడ్డు మీద వేసుకుంటా. బాయ్, మళ్ళీ మనకు వీడియోలో కలుస్తాను. మా తోట బాగుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం అయితే వస్తుంది. ఇటుపక్క చెరువు ఉంది, అటుపక్క చెరువు ఉంది, మధ్యలో ఏటు బట్టి వాటర్ వస్తుంది చూడండి, పంటలు పండడానికి. ఓకే బాయ్, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.